Telangana Times Newsకి స్వాగతం. ఈరోజు Ghmc మేయర్ శ్రీమతి గద్వాల విజయలక్ష్మి పిలుపు మేరకు Ghmc హెడ్ ఆఫీస్లో పార్టీలకు అతీతంగా కార్పొరేటర్లందరూ, Ghmc అధికారులు మరియు Ghmc సిబ్బందితో కలిసి పహల్గాం ఉగ్రదాడిపై నిరసనగా ప్రాణాలు కోల్పోయిన వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోండా 150 డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు.
संघर्ष करो। हम तुम्हारे साथ हैं। मोदी जी, संघर्ष करो। हम तुम्हारे साथ हैं।
हम तुम्हारे साथ हैं।
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! मोदी जी, तुम आगे बढ़ो।
Madam, thanking words.
साथ हैं।
2 minutes, madam, thanking.
हम तुम्हारे साथ हैं।
देश के रक्षा के लिए और देशवासियों के सुरक्षित के लिए हम सब आपके साथ हैं। और आप जो भी निर्णय लेंगे, आप जो भी निर्णय लेंगे, हम आपके साथ रहेंगे। और ఇంకేం చెప్పాలా అనుకుంటున్నానంటే, ఆయన ఏదైతే first, as soon as the attack had happened, ఏ రోజైతే ఆయన ఇండస్ వాటర్ ట్రీటీ గురించి చెప్పారో, ఏదైతే ఆయన వీసాస్ రద్దు చేయడం, కొన్ని ఇమీడియట్ యాక్షన్స్ తీసుకున్నారో, దాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తూ, జై హింద్, జై భారత్.